హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. స్టిచ్చింగ్ చూపించమని చాలామంది అడిగారు. ఈ మధ్య నేను కటింగ్, స్టిచ్చింగ్ రెండూ కూడా షూట్ చేస్తున్నాను, మీరు అడుగుతున్నారని. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. బ్యాక్ ఓపెన్, అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. మా ఏరియాలో ఇలా ప్రిన్సెస్ కట్ ఉండి బ్యాక్ ఓపెన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 450 నుంచి 500 ఛార్జ్ చేస్తారండి. అయితే నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు కుట్టారంటే గంటలో మీరు 500 అయితే సంపాదించుకోవచ్చు. కనీసం మీరు మీ ఏరియా బట్టి చూసుకున్నా కూడా 350 నుంచి 400 అయినా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తానంటే కింద నాకు బార్డర్ వచ్చింది కదా, బార్డర్ చూసుకునే నేను ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. క్లాత్ తిప్పేసుకుంటే సరిపోతుందని చెప్పేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. పైన వచ్చేసి లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను ఇలాగా. అయితే కస్టమరు హ్యాండ్ కూడా పైపింగ్ వేయమన్నారంటే వెయ్యండి, లేదు మేము కొంచెం మనీ ఎక్కువ తీసుకుంటున్నాం అనుకున్నా వేసుకోవచ్చు. హ్యాండ్కి, అదేవిధంగా నడానికి, అదేవిధంగా నెక్కి మూడిట్లు కూడా వేయాలండి. మీరు తీసుకునే అమౌంట్ని బట్టి ఉంటుందన్నమాట. నేను అంత తీసుకోవట్లేదు కాబట్టి 500 ఉంటుంది మా ఇంటి దగ్గర ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్ షాప్లో అయితే. వాళ్ళందరూ కూడా హ్యాండ్కి పైపింగ్ వేస్తారు, నడుముకి పైపింగ్ వేస్తారు, అదేవిధంగా నెక్ కూడా పైపింగ్ వేస్తారు. సో ఇదంతా కూడా నీట్గా ఇలాగా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకుని పైన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తానికి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రెండో హ్యాండ్ అనమాట. కింద సీదా మన వైపు పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. కార్నర్కి వేసుకోండి. కార్నర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కార్నర్కి వేసుకుని లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసేసుకుని ఇదంతా నీట్గా చూడండి, నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నా అలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని, అది హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు back part main dot back part దగ్గర నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రేట్గా ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా డాట్స్ షోల్డర్కి తిన్నగా వేసుకుంటే బాగుంటుంది అనమాట, పైకి ఎత్తినట్టు రాదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో మనకి మార్కింగ్ వేసుకునేటప్పుడు వీలర్ సహాయంతో ప్రెస్ చేసుకుంటాం కదా, ఆ ప్రెస్సింగ్ అనేది నాకు కనిపిస్తుంది. నేను దాని ప్రకారమే కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఈ కుట్టు ఎందుకు కుడుతున్నానంటే ఇప్పుడు కట్ చేస్తాం కదా, లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్ అవ్వకుండా యూజ్ అవుతుంది అనమాట. కావాలంటే కుట్టు వేయకుండా కట్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెడతాను. ఇప్పుడు చూడండి, నేను జాయిన్ చేయకుండా కట్ చేసేస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు జాయిన్ చేయట్లేదు, కట్ చేసేసరికి ఇక్కడ ఏంటంటే ఒరిజినల్ లైనింగ్ సపరేట్ అయిపోయింది. మళ్ళీ దాని అంతా కూడా నీట్గా సర్దుకునేసరికి మనకి కుచ్చుల కింద రావచ్చు, లేదంటే ముడతల కింద రావచ్చు. ఆ తలనొప్పి ఏం ఉండదన్నమాట. ముందే మార్కింగ్ పైన కుట్టు వేసేసుకుని ఇక్కడికి వచ్చేసరికి పాద కుట్టుకి కుట్టుకి మధ్యన కొంచెం గ్యాప్ వచ్చేటట్టు కుట్టుకోండి. మనం ఇప్పుడు కట్ చేసినా కూడా మీకు original cloth lining cloth separate అవ్వకూడదు అనమాట. అలా చూసుకుని మీరు కుట్టుకోండి. ఇది అయిపోయింది కదా, దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపుతూ వెళ్ళిపోవాలి, అంతే. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి, ఖచ్చితంగా 2 స్టిచ్చెస్ వేయాలి. 2 స్టిచ్చెస్ వేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో షేప్ అనేది. సో రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ షేప్ అంటే చెస్ట్ పాయింట్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ కుచ్చు రాకుండా సాగదీయకుండా కుడితే హెచ్చు తగులు రాదు. లేకపోతే ప్రిన్సెస్ కట్ దగ్గర హెచ్చు తగులు అందుకే వస్తుంది, సాగదీయేస్తారు మీరు. సాగదీయటం వల్ల హెచ్చు తగులు అనేది వస్తుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. కింద నడుము దగ్గర పట్టి అతకలేదు, ఎందుకో తెలుసా? ప్రిన్సెస్ కట్కి నేను మొత్తం ఒకసారి జాయిన్ చేసిన తర్వాత అప్పుడు హెచ్చు తగులు ఏమైనా ఉన్నాయో చూసుకుని అప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఉక్సు పట్టి కాజా పట్టి చూద్దాం. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేనైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వేస్తున్నాను. దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ కదా, పైగా మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి రెండు తీసుకోవాలి. ఇలా రెండు తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా సదిరేసుకోండి.
నీట్గా సదిరేసుకుని 3 ఇంచులు వెడల్పుతో అయితే సరిపోతుంది, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అడుగు భాగంలో పెట్టేసుకోండి, అంటే బ్లౌజ్కి కింద పెట్టుకోవాలన్నమాట. కాజా పట్టి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు దాంట్లో కాజాలు వేసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా. లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను 1.5 ఇంచు వెడల్పుతోటి ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ పెట్టకూడదు, లైనింగ్ క్లాతే పెట్టాలి. ఉక్సు పట్టీకి పైనుంచి కుట్టాలి. ఇలా పైనుంచి కుట్టుకుంటూ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసి ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత డబల్ ఫోల్డింగ్ చేసేసామంటే ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అదే 3 ఇంచులు వెడల్పున్న క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచు బయటకు వస్తుంది. దాని మీద కాజాలు వేసుకుంటాం కదా, ఉక్సు పట్టి కోసం మాత్రం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక చూడండి, ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం మనం. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ దగ్గర పాదం ఇంచు డిఫరెన్స్ స్లోప్ ఇవ్వాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత కొంచెం క్రాస్గా నెక్ వైపు క్రాస్ ఇస్తూ స్టిచ్ వేసేసేయండి, అంతే. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు పైపింగ్ వేసేద్దాం. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. నెక్కకైతే, నడుముకైనా సరే హ్యాండ్కైనా సరే స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. నేను క్రాస్గా ఉన్న క్లాత్ని 1.25 ఇంచు వరకు తీసుకుంటున్నాను, లేదంటే 1.5 ఇంచులు, మీకు ఏదైనా పర్లేదు, 1.5 1.25 ఏదైనా పర్లేదు, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ క్రాస్లన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. క్రాసులు జాయిన్ చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలి, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేయాలి, ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకుని ఇలాగ చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. చూడండి, కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకోవాలి మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇటు కూడా అంతేనండి, ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగ అటు ఇటు మొత్తం అన్నీ కూడా జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఒక సైడు ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ చేసేసుకోండి, ఎన్ని పీసెస్ వచ్చినా పర్లేదు. ఇప్పుడు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా అంతా కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు పైపింగ్ క్లాత్ని ఎంత బాగా రెడీ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగా వస్తుందండి. అందుకు నేను మరీ మరీ చెప్తున్నాను, ఇలా నీట్గా ఉండాలని చెప్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, దీన్ని చేతి వాళ్ళని బట్టి, అంటే మీ బ్లౌజు మీ చేతి వాళ్ళు ఎటైతే బాగుంటుందో దాని నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. నేనైతే ఎడమ చేతి వైపుకైతే చాలా బాగుంటుందండి నాకు వీలుగా. మీకు కుడి చేతి వైపు అయితే కుడి చేతి వైపు. నేనైతే ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను కదా పట్టీకి, దాన్ని నా వైపు పెట్టేసుకున్నాను. అంటే ఉల్టా అనేది నా వైపుకుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ మనకి జస్ట్ లైట్గా లీఫ్ షేప్ ఇచ్చాం కదా, అలా షేప్ తిప్పేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుకి ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలా మొత్తం కూడాని. చూడండి, ఎక్కడా కూడా సాగదీయకండి. లాస్ట్కి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచేసి మిగతా క్లాత్ అంతా కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసుకుని నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. 12వ నెంబర్ థ్రెడ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా మంచి ఫినిషింగ్ వస్తుందండి. దీని తగ్గట్టే మీరు డబ్బులు తీసుకున్నా కూడా మీకు ఎలాంటి లాస్ రాదనమాట. అంటే మనం వర్క్ను చేసే హార్డ్ వర్క్ని బట్టే కదా మనం డబ్బులు తీసుకునేది. కానీ మనం ఈ వర్క్ చేసేటప్పుడు అసలు హార్డ్ అనిపించదు. నార్మల్ బ్లౌజ్ కానీ ఈజీ అనిపిస్తుంది అనమాట నా మెథడ్లో కనుక మీరు కుట్టారంటే. ఇప్పుడు మీరు నడుము కూడా పైపింగ్ వేసి హ్యాండ్ కూడా పైపింగ్ వేసామంటే అసలు బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఓవర్లాక్ చేసామంటే మాత్రం ఇంకా 500 ఖచ్చితంగా తీసుకోవచ్చు. కానీ ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి అంత ఇవ్వరనమాట, కొంచెం తక్కువే ఇస్తారు. సో ఎంతైనా సరే మనం ఎక్కువ కష్టం అనిపించదు మనకి ఈ మెథడ్లో కుట్టామంటే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
రఫ్ ఇచ్చేసుకుని ఇప్పుడు నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. షోల్డర్స్, రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. హ్యాండ్ మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. మళ్ళీ అటు ఇటు అయిపోయింది కదా, ఒక స్టిచ్, ఒక స్టిచ్తో ఆగకూడదు, మళ్ళీ ఇంకో స్టిచ్ వేయాలి. అప్పుడే హ్యాండ్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా మిడిల్లోకి ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. నేను ఇంకా కింద నడుము దగ్గర పట్టీ అతకలేదు, గుర్తుంది కదా, పట్టీ అయితే అతకలేదు నేను. ఇప్పుడు నడుము దగ్గర ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు చోట్ల కూడా నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనం జాయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా పర్లేదు, లేదంటే కొలత మనం కొలతలు తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్ తోటి కట్ చేశాను అనమాట. 7.5 కన్నా ఒక గీత ఎక్కువ, అంటే 7.5 తీసుకుంటే సరిపోతుంది. 7.5 దగ్గర మార్కింగ్ వేసేసేయండి. 7.5 ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, అన్ని చోట్ల 7.5 7.5 తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా అది ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ చేసేసుకుని 7.5కి మార్కింగ్ వేసేసేయండి. ఇలాగ ఇటు కూడా అంతే.
చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఒకటే స్టిచ్ వేయండి, ఎక్కువ వేయకండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. చేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రేట్గా నడుము దగ్గర ఫ్రంట్కి బ్యాక్కి టచ్ అవ్వాలన్నమాట. చూడండి, టచ్ అవ్వాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా అదే విధంగా, రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసుకోండి. ఎందుకు ఓపెన్ చేసుకుంటున్నానంటే నేను పట్టీ అతకాలి కదా, ఈ పట్టీ ఇప్పుడు ఎందుకు అతుకుతున్నానంటే, జాయింట్ వేస్తున్నానంటే నడుము దగ్గర హెచ్చు తగులు రాదండి ఇలా చేయటం వల్ల. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. నేను 3 మంత్స్ నుంచి ఇలాగే చేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసి కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ అయితే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మన కింద పట్టీని జాయిన్ చేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఉంచేసుకుని ఫోల్డింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం. ఓకేనా?
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా అంతే. బ్యాక్ పార్ట్ కూడా అదేవిధంగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. కొంచెం స్లోగానే చేసుకోవాలండి, రాకపోతే. నేను అందుకని మీకు స్లోగా చూపిస్తున్నాను. చూడండి, ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చూసారా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఎలాగో సగం వరకు నడుము దగ్గర జాయిన్ చేస్తాం, చిన్న పీసే కాబట్టి అక్కడ కూడా కొంచెం రఫ్ ఇచ్చేసుకుని పక్కన ఇంకా 3 స్టిచెస్ వేయాలి కదా, అది కూడా వేసేయాలి. చూడండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసానా, దీని పక్కన మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇంకో స్టిచ్ వేసేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. అంటే నడుము దగ్గర లాస్ట్ ఎడ్జ్కి మార్కింగ్ వేసినట్టు స్ట్రేట్గా వచ్చేయాలి ఇలా అంతా కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా 3 స్టిచెస్ వేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మన మెథడ్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. కటింగ్ వీడియో కూడా కింద లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చెక్ చేయండి. Thank you for watching.